Type one మధుమేహాన్ని నయం చేసేందుకు సరికొత్త చికిత్సా మార్గాన్ని కనుగొన్నట్లు చైనా శాస్త్రవేత్తలు ప్రకటించారు. మూలకణ మార్పిడితో ప్రపంచంలోనే తొలిసారిగా ఓ బాధితురాల్లో ఈ వ్యాధికి చెక్ పెట్టినట్లు తెలిపారు. దశాబ్ద కాలానికి పైగా టైప్ వన్ మధుమేహంతో బాధపడిన ఆమె తమ చికిత్స ముగిసిన రెండున్నర నెలల తర్వాత నుంచి ఇన్సులిన్ అవసరం లేకుండా సహజంగా రక్తంలో చక్కెర నిల్వల్ని నియంత్రించుకోగలుగుతారని చెప్పారు. Tianjin First Central Hospital, Peking విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు ఈ చికిత్సలో కీలక పాత్ర పోషించారు. సెల్ జనరల్లో ఈ వివరాలు పబ్లిష్ అయ్యాయి. ఐలెట్ కణాల మార్పిడిని టైప్ వన్ మధుమేహానికి సమర్థ చికిత్సగా ఇప్పటివరకు నిపుణులు భావిస్తూ వచ్చారు. ఐలెట్ మార్పిడి విధానంలో తొలుత మృతదాతల క్లోమం నుంచి ఐలెట్ కణాల్ని సేకరిస్తారు. టైప్ వన్ మధుమేహ బాధితుల కాలేయంలో వాటిని ప్రవేశపెడతారు. దాతల కొరత కారణంగా ఈ చికిత్స అంతగా ఊపందుకోవటం లేదు. తాజాగా తాము అభివృద్ధి చేసిన మూలకణ విధానంతో మధుమేహ చికిత్సకు సరికొత్త ద్వారాలు తెరుచుకున్నాయని చైనా శాస్త్రవేత్తలు తెలిపారు. ఈ విధానంలో టైప్ వన్ మధుమేహ బాధితుల నుంచి తొలుత అడిపోజ్ కణాల్ని సేకరిస్తారు. రసాయనిక ప్రక్రియతో వాటిని ప్లూరిపోటెంట్ స్టెమ్ సెల్స్గా అంటే మూల కణాలుగా రీప్రోగ్రామ్ చేస్తారు. అనంతరం ఈ మూల కణాలను ఐలెట్ కణాలుగా మార్చి తిరిగి బాధితుల శరీరంలో ప్రవేశపెడతారు. వారి శరీరం నుంచి ఆవిర్భవించిన కణాలే కాబట్టి వాటిని రోగనిరోధక వ్యవస్థ తిరస్కరించే ముప్పుండదు. జూలైలో చైనా పరిశోధక బృందం ఈ మూలకణ మార్పిడి చికిత్సకు అనుమతి పొందింది. పాతికేళ్ల వయసున్న మధుమేహ బాధితురాలికి ముప్పై నిమిషాల కంటే తక్కువ సమయంలోనే సంబంధిత శస్త్రచికిత్సను పూర్తి చేసింది. అప్పటికే రెండుసార్లు కాలేయం మార్పిడి, ఒకసారి ఐలెట్ మార్పిడి చేయించుకున్న ఆ బాధితురాలు మూలకణ చికిత్స తర్వాత దాదాపు సాధారణ స్థితికి వచ్చింది. శస్త్రచికిత్స జరిగిన డెబ్బై ఐదు రోజుల తర్వాత ఆమె ఇన్సులిన్ ఇంజెక్షన్లు తీసుకోవటం పూర్తిగా మానేసింది. మరో రెండున్నర నెలలు ముగిసేసరికి తొంభై ఎనిమిది శాతానికి పైగా ఆమె రక్తంలో చక్కెర నిల్వలు నియంత్రణలో ఉంటూ వచ్చాయి. కాలేయంలోకి కాకుండా పొత్తికడుపు కండరాల్లోకి మూల కణాల్ని పంపించడంతో చికిత్స కోసం పెద్ద కోత పెట్టాల్సిన అవసరం కూడా లేదని శాస్త్రవేత్తలు తెలిపారు.